నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చీరాల అంబేద్కర్ భవన్లో దళిత మహాసభ అధ్యక్షులు మాచవరపు జూలియన్, చప్పిడి వెంగళరావు, దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అగ్రవర్ణాలకు అనేక కార్పొరేషన్ల నిధులు జారీ చేస్తున్నారు. కానీ ఎన్నికలలో ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లకు నిధులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. అవి నేటికీ అమలు కాలేదు. మమ్మల్ని సమాజానికి దూరంగానే ఉంచుతున్నారు. ఇప్పటికైనా మాకు న్యాయంగా రావాల్సిన చెందవలసిన నిధులు జారీ చేస్తారని ఆశిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండమూరి ప్రకాష్, సెవలపేట నత్తా టీంకు తూదోటి సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఎస్సీలు, ఎస్టీలు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లో మరి వీళ్ళ యొక్క అభివృద్ధికి కొన్ని ప్రత్యేకమైన రాయితీలు ఇవ్వాలని ఒక ఈ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అవి అస్పృశ్యతను అంటరానితనానికి గురవుతూ సమాజానికి దూరంగా నెట్టివేయబడిన జనాల కోసం ఈ రిజర్వేషన్ అనేది ఆ రోజు క్రియేట్ చేశాడు. అయితే ఇప్పుడు ఈ ఎస్సీలు కూడా అవేర్నెస్ చెంది అంబేద్కర్ ఆలోచన విధానంతో చదువుకొని అందరూ కూడా ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాన్ని, అక్రమాన్ని ప్రశ్నించే స్థాయికి వచ్చారు. దాన్ని చూసి తట్టుకోలేనటువంటి ఈ అగ్రవర్ణ మనువాద పార్టీలు ఈ ఎస్సీని ఎలాగైనా విడగొట్టాలి, లేకపోతే వీళ్ళు రాజ్యాధికారం కోసం చూస్తూ ఉంటారు, రాజ్యాధికారం కోసం వీళ్ళు చూపు లేకుండా వీళ్ళని వర్గీకరణ పేరుతో కొట్లాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఎస్సీని వర్గీకరణ చేయాలని చూస్తున్నారు. రాజీవ్ రంగా మిషను వేసిన కమిషన్ అనేటువంటిది ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. మరి ఈరోజు భారతదేశంలో ఉన్న జనాభా అప్పటి జనాభా కంటే అప్పుడు 15% ఉంటే ఈరోజు 25% జనాభా ఉన్నారు. మరి ఈ జనాభాకు తగ్గట్టు రిజర్వేషన్ ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తున్నారా? మరి గతంలో పెట్టిన 15% కూడా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కాలేదు. ఎందుకంటే ఎస్సీల్లో 8% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయింది.
నుంచి రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ నివేదికని నిన్న కేబినెట్ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఆమోదించడం జరిగింది. ఈ ఆమోదాన్ని దళిత మహాసభ, దళిత సంఘాల ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమం ఏర్పడడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మేము చంద్రబాబుకి ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం అని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు.
ఓసీలకు సంబంధించి 8% ఓసీలు ఉంటే నువ్వు 10% రిజర్వేషను ఇస్తూ ఉన్నావు. 20% ఉన్న జనాభాకి నువ్వు 15% కుదించి దాన్ని వర్గీకరణ చేస్తూ ఉన్నావు. అంటే 50% పైగా ఉన్నటువంటి బీసీలకి 20% అమలు చేస్తూ ఉన్నావు. అంటే సామాజిక న్యాయం అనేది మీకు అర్థమవుతుందనేది తెలుసుకోవాలని మేము కోరుతా ఉన్నాము. అయితే గతంలో 1999 సంవత్సరంలో
అందరికీ జై భీమ్ మిత్రులారా. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత దారుణం అంటే అసలు యాక్చువల్గా అయితే అది ఎస్సీ కమిషన్ నివేదిక నుంచి తీసుకొని అమలు ఇక్కడ మనకి ఇక్కడ నివేదిక కమిషన్ వేయాలి. ఇక్కడ కమిషన్ వేసి అంత ఇక్కడ చేసి ఎస్సీ కమిషన్ పెట్టడం అంత దారుణం సోదరులారా మిత్రులారా, ఇది గ్రహించాలి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు కలిసి ఉన్న మన ఇటు మాల సోదరులు మాదిగ సోదరుల మీద చిచ్చు పెట్టాలని చేయడం ఇది చాలా దారుణం. దీన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే అందరూ కలిసిమెలిసి ఉంటే ఆనాడు మన 341 ఆర్టికల్ ప్రకారం ఎవరికి ఎలా ఉంది, ఎస్సీల రిజర్వేషన్ ఉంది కానీ ఎవరికి వాళ్ళకి వీళ్ళకని లేదు. ఎస్సీ సోదరులకి రిజర్వేషన్ అని ఇచ్చారు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ వారు దాన్ని పట్టుకుని వీళ్ళు ఏంటంటే వాళ్ళ అధికారం కోసం, మాకు అధికారం కావాలంటే ఏం చేయాలి, వీళ్ళకి రేపు రాజాధికారం కోసం పనిస్తున్నారు కాబట్టి వీళ్ళని ఎక్కడికక్కడ కట్ చేస్తే మంచిదని చేస్తున్న ఇది చాలా దారుణం. దీన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు చూడండి, ఒక్క దీన్ని మన ఆంధ్రప్రదేశ్లోనే.
బాపట్ల జిల్లా చీరాలలో మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ 46వ వార్షికోత్సవం సందర్భంగా వికాస్ హాస్పిటల్ గుంటూరు ఆధ్వర్యంలో క్లాత్ మార్కెట్ అధ్యక్ష ఉపాధ్యక్షులు చంద్రశేఖర్, గుర్రం రాఘవరావులు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ 46వ వార్షికోత్సవం సందర్భంగా వికాస్ హాస్పిటల్స్ గుంటూరు వారిచే ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశాం. వారిని అడిగిన వెంటనే స్పందించి వైద్య సేవలు అందించేందుకు ముందుకు వచ్చారు. ఈ శిబిరంకు వచ్చిన రోగులకు నెల రోజులు ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని, అంతేకాక ప్రతి 3 నెలలకు ఒకసారి ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు B Nagaraju, Surendra Nagulapati, Suresh Babu Vallepu, CEO S Murthy సిబ్బంది పాల్గొన్నారు.
ఏందైనా ఏతోనైనా మాట్లాడింది? ఎవరితో మాట్లాడింది?
సురేష్ గారికి మా Mahatma Gandhi cloth market president గారు పొలమాలంకృతిని శాలువాని దుస్సాలువాని అలంకరిస్తున్నారు.
బాగా ఇంట్రెస్ట్ చేసేవాళ్ళు, ఏదైనా ప్రేమ చేసేవాళ్ళు.
కార్డియాలజిస్ట్
మాజీ ఎంసీఎస్ఆర్ ప్రెసిడెంట్, Ex councillor.
వారికి కూడా మార్కెట్ తరఫున ప్రత్యేక కృతజ్ఞత. MS గారు మాజీ ప్రెసిడెంట్ ఎంజీసీ మార్కెట్.
Mahatma Gandhi cloth market 46వ వార్షికోత్సవం సందర్భంగా గుంటూరు వికాస్ హాస్పిటల్ వారు ఏర్పాటు చేసినటువంటి ఉచిత మెడికల్ క్యాంపుకి చాలా రెస్పాన్స్ వచ్చింది. మేము అనుకోకుండా ఏదో ఇప్పుడు 3 క్యాంపులు జరిగినాయి చీరాల మా ఎంబీసీ మార్కెట్లో, ఇది 4వ క్యాంపు. ఈ జరిగిన 4 క్యాంప్స్ లో కూడా వారు సుమారు 200 మంది దాకా మనకి వచ్చారు. అంటే వారు మంచి రెస్పాన్స్ ఈ దగ్గర మాకు చాలా బాగా కనపడింది. దానికి తగ్గట్టుగా కూడా 3 క్యాంపులు మెయిన్ మనిషికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే హెల్త్. డబ్బు కంటే ముఖ్యమైనది వాళ్ళ హెల్త్, ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. అదేవిధంగా మనకి ఇవాళ మనిషికి ప్రిపేర్డ్ న్యూరాలజీ ముఖ్యంగా అనేటువంటిది నరాల బలహీనత. వయసు పెరిగిన తర్వాత వచ్చేటువంటి నరాల బలహీనత వస్తుంటది. సరిగ్గా వాళ్ళ మెడిసిన్ కూడా చాలా మంది వాడుకునే పరిస్థితులు ఉండదు. అటువంటి మన న్యూరాలజీ, అట్టనే కార్డియాలజీ. ఇవాళ ప్రతి ఒళ్ళ ఆలోచన విపరీతంగా పెరిగిపోతుంది. డబ్బు ఎప్పుడు సంపాదన.
ఇవాళ ఎంజీ మార్కెట్ 46 వార్షిక సందర్భంగా సార్ వాళ్ళతో అందరితో వాళ్ళని అడిగి వికాస్ హాస్పిటల్ తరఫున ఇవాళ మేము ఇక్కడ క్యాంప్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ క్యాంప్ లో అంతా సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నాము. సార్ కార్డియాలజిస్ట్, నేను న్యూరాలజిస్ట్, వాస్కులర్ సర్జన్ డాక్టర్స్ కూడా ఎంతో ఒక బృందంగా అయ్యి ఇక్కడ ఉన్న మార్కెట్ ఉన్న పేషెంట్స్ కి సర్వీస్ చేద్దామని మేము ఇవాళ ఫ్రీ క్యాంప్ పెట్టడం జరిగింది. దీంట్లో ఈ క్యాంప్ లో కూడా మనం కొంచెం ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాము. ఎలా అంటే కొంచెం బీపీ చెక్ చేయటాలు అండ్ షుగర్ పరీక్షలు అండ్.
మరి చీరాలను చిన్న బొంబాయిగా పేరు కాంచినటువంటి మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ 46 సంవత్సరాల వార్షికోత్సవం. మరి 46 ఏళ్ల నుంచి ప్రజలకి వస్త్ర సేవలో అనేక రంగాల్లో ముందున్నటువంటి మరి చీరాల మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ 46వ వార్షికోత్సవం సందర్భంగా వికాస్ హాస్పిటల్స్ గుంటూరు వారి సహకారంతో ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ అనేది ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో గుండెకు సంబంధించిన వ్యాధులు, అట్లానే న్యూరాలజీ, అట్లానే వెరికోసా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి డాక్టర్స్ మరి గుంటూరు నుంచి ఇచ్చేసి ముగ్గురు స్పెషలిస్ట్ డాక్టర్స్ ఈరోజు ఈ యొక్క చీరాల ప్రజలకు అవసరమైనటువంటి సేవలు అందిస్తున్నారు. వారందరూ కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లానే వీరు ఈ 200 మంది ఇప్పుడు
ఈరోజు మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ 46వ వార్షికోత్సవ సందర్భంగా మేనేజ్మెంట్ కమిటీ ప్రెసిడెంట్ గారు, ట్రెజరర్ గారు, సెక్రటరీ గారు అందరూ కూడా మా హాస్పిటల్ ని అప్రోచ్ అయ్యి సూపర్ స్పెషాలిటీ సేవలు అందిస్తే బాగుంటుందండి, మా వాళ్ళకి వాస్కులర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, న్యూరలాజికల్ ఇష్యూస్ ఉన్నాయంటే ఈ మూడు డిపార్ట్మెంట్స్ లో neurology, vascular surgery and cardiology department లో క్యాంప్స్ ని కండక్ట్ చేస్తా ఉన్నాము. ఈ క్యాంప్ నందు ఉచితంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఈసీజీ, జిఆర్బిఎస్ కానీ, BP, height and weight, BMI index కానీ, దీంతో పాటుగా కలర్ డాప్లర్ ఇన్వెస్టిగేషన్స్ కూడా చేస్తా ఉన్నాము. అయితే సార్ అడ్వైజ్ మేరకు ఇంకా మళ్ళీ నెక్స్ట్ 3 మంత్స్ లో కూడా ఇంకో క్యాంప్ ని ఇట్లా ఫాలో అప్ క్యాంప్ లాగా చేస్తాము. అందరికి అవైలబిలిటీలో మా సర్వీస్ ఉంచుతాము అని ఈ విధంగా ఈ ప్రెసిడెంట్ గారికి మనం.
తిరుపతి జిల్లా నాయుడుపేట గ్రామదేవత పోలేరమ్మ జాతరను మే నెల 6, 7 తేదీ నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో రవికృష్ణ తెలిపారు. అనంతరం సంప్రదాయంగా విన్నమాల గ్రామంలో శ్రీ పోలేరమ్మ ఆలయ పెద్దకాపు 6వ భూమి శ్రీనివాసులు రెడ్డికి జాతర నిర్వాహకులు నేటి ఉదయం 6 గంటలకు తాంబూలం అందించారు. ఈ నెల 25వ తేదీన మొదటి చాటింపు, మే నెల 4వ తేదీన ఘట్టం, 6, 7 తేదీల్లో అమ్మవారి నిలుపుదల, ఊరేగింపు నిమజ్జనతో జాతర వేడుకలు ముగుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో పోలేరమ్మ అమ్మవారి భక్తజనం, విన్నమాల గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రెడీగా చూడండి ఇటు.
తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని అంబేద్కర్ భవన్లో చైర్మన్ కటకం దీపిక అధ్యక్షతన సాధారణ మున్సిపల్ సమావేశం జరిగింది. ప్రజా ఆరోగ్య దోమలు, పారిశుద్ధ్య నిర్మూలన నిధులు వినియోగం తదితర అంశాలపై సభ్యులు చర్చించారు. కమిషనర్ ప్రజారుల్లా, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజు జరిగిన ఈ బడ్జెట్ సమావేశాన్ని ఆమోదించిన కౌన్సిల్ మెంబర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో టేబుల్ కూడా ఉంటుంది, అది కూడా చదువుతారు.
ఓపెన్ స్పేస్ కు లైటింగ్ ఏర్పాటు చేయాల్సిందిగా శ్రీమతి కూడా తగు మొత్తము 4 మరియు పలు పనులు అత్యవసర రీత్యా నామినేషన్ చేయించినట్లు కౌన్సిల్ వారి అనుమతి కోరడమైనది.
ఎస్ఐ గారి విగ్రహం పెట్టుకోవచ్చు, ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవచ్చు. మరి అదేవిధంగా జగజ్జీవరావు గారి విగ్రహం కూడా పెట్టాలి. ఎందుకంటే ఆ సామాజిక వర్గానికి
మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారికి ఈ రెండు విగ్రహాలు పెట్టాలి, స్థలం కేటాయించిందని చెప్పి నేను గతంలో 2-3 సార్లు అంటున్నాను. 2014 నుంచి 19 కౌన్సిలింగ్లో ఇచ్చినాను. మళ్ళీ 2020 నుంచి 2025 కౌన్సిలింగ్లో కూడా నేను.
సమావేశానికి హాజరైన కౌన్సిల్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు నిర్వహించిన బడ్జెట్ సమావేశాన్ని అందరూ కౌన్సిలర్ కూడా ఆమోదించడం జరిగింది. అలాగే సలహాల సమావేశం కూడా జరగడం జరిగింది. అందులో మీరు చెప్పిన సలహాలన్నింటినీ తీసుకొని ఇంకా ముందుకు వెళ్ళేదానికి, మీ అందరి ఆలోచనతో ముందుకెళ్ళేదానికి కూడా ప్రయత్నం చేస్తాము. అలాగే ఈ బడ్జెట్ ఆమోదము మరియు మన కౌన్సిల్ ఏర్పడి 4 సంవత్సరాలు అయినందున అందరికీ కూడా భోజనాలు అనేది పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా
మిత్రులకు అందరికీ కూడా ఈ కౌన్సిల్ సందర్భంగా, అదేవిధంగా ఈ కౌన్సిల్ 4 సంవత్సరాలు అయిన సందర్భంగా మన అందరికీ కూడా భోజన వసతి కల్పించడం జరిగింది. అందరూ భోజనం చేసుకుని మరి తప్పనిసరిగా అందరూ కూడా అటెండ్ అవ్వాల్సింది కోరుతున్నాం ఇక్కడే. అదేవిధంగా నేను గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా విజ్ఞప్తి, నిన్నటి లాస్ట్ మంత్ నెల్లూరు కార్పొరేషన్ లో బకాయిలు కట్టట్లేదనే ఆలోచన మీద మినిస్టర్ గారు కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ సంబంధించినటువంటి ఒక్కరోజే అన్ని ఇళ్లకు సంబంధించిన కనెక్షన్స్ తీసేస్తే 15 కోట్లు కలెక్షన్ వచ్చింది కేవలం ఒక్క రోజుకే. మరి ఆ విధమైనటువంటి మాకు కూడా వీడియో కాన్ఫరెన్స్ లో కూడా తెలియపరుస్తున్నారు. సుమారు మన పట్టణంలో ఇంటి పన్ను మీద 2 కోట్లు బకాయి ఉంది. అదేవిధంగా నీటి పన్ను కూడా సుమారు 1,14,00,000 బకాయి ఉంది. మరి ఉన్నది సమయం చాలా తక్కువ, మార్చి 31కి మనం ఫైనాన్షియల్ క్లోజ్ అయిపోతుంది కాబట్టి.
అయిపోయింది. ఇంతకుముందు మన లింగారెడ్డి గారి కమిషనర్ ఉన్నాడు. ఆయన అయితే మాకు నాయుడు గారిని మరో అమరావతి లాగా చూపించాడు. అప్పట్లో ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్, అక్కడ షాపింగ్ కాంప్లెక్స్, షాపింగ్ కాంప్లెక్స్ అన్ని. అది తర్వాత అటకెక్కింది. తమరు వచ్చారు, తమరు ఆఫీస్ని మనం ఆ కొట్టు మీద పెడతామన్నారు. పెట్టండి సార్, బేసిక్ గా ఉంటుంది, సెంటర్ డెవలప్ అవుతుంది, కనీసం మనకైనా వస్తుంటుంది. ఆ ఇరుక్కొని ఇరుక్కొని ఆ సచివాలయాలు మీరు బాత్రూమ్ లేక ఏమి లేకుండా ఇబ్బంది పడిపోతుంటే ఆ వైజాగ్ మేకప్ వేస్తున్నట్టు ఆ బిల్డింగ్ కే మీరు మేకప్ వేసుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఒక 50 సెంట్లు ఇచ్చారు. ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చేది ఎప్పుడు, అక్కడ కట్టేది ఎప్పుడు, అది ఓపెన్ అయ్యేది ఎప్పుడు, అది కూడా ఒక బేటాల ప్రశ్న. ఇప్పుడు నేను అడిగేది ముఖ్యంగా ఏంటంటే, పోయినసారి మనం ఒక అజెండా పెట్టుకున్నాం, స్థలాల గురించి మాట్లాడుకున్నాం. నేను ఆ రోజు క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్
రొంపిచెర్ల మండలంలో మర్రిచెట్టుపాలెం గ్రామంలో వెంచేసి ఉన్న వీరాంజనేయ స్వామి ఆలయం 44 వార్షికోత్సవ తిరునాళ్ల వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. ఆలయ పూజారులు ఆలయంలో స్వామివారిని ప్రత్యేకంగా అందంగా అలంకరించి విశేష సహస్రనామ కుంకుమార్చన పూజలు, అలంకరణ పూజ నిర్వహించారు. గ్రామస్తులు, పరిసర గ్రామస్తులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజ నిర్వహించారు. మహిళలు ఆలయ ఆవరణలో పొంగలు చేసి మొక్కుబడులు చెల్లించుకున్నారు.
నేనా పంపించేది? నేనా? మీరు కదండి. కమిటీ వాళ్ళు ఏరి?
రొంపిచర్ల మండల రెవెన్యూ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని తహసీల్దార్ బండి నిర్మల ప్రారంభించారు. వేసవిలో కార్యాలయానికి వచ్చే ప్రజలకు కార్యాలయ సిబ్బందికి చలివేంద్రం దాహార్తిని తీర్చుతుందని అన్నారు. తాటి మట్టాలతో ఏర్పాటు చేసిన చలువ పందిర్లలో రెవెన్యూ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం ప్రారంభోత్సవం సందర్భంగా మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది, పలువురు వీఆర్ఓలు తదితరులు పాల్గొన్నారు.
ఎడంగా నుంచోండి, వరుసగా నుంచోండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రొంపిచెర్ల తహసీల్దార్ కార్యాలయంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎండలు ఎక్కువగా ఉంటున్న నేపథ్యంలో పబ్లిక్ ఈ వాటర్ కోసం ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము. అందరూ చలివేంద్రంలో వాటర్ తాగాలని కోరుకుంటున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.